అందరికీ ప్రైజ్లాడండి. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దాన వచనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నాలుగో వచనమండి. యేసు అది విని, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినది అనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇచ్చినటువంటి వాగ్దాన వచనాన్ని మనం ఒకసారి గమనిస్తే, లాజరు వ్యాధి కలిగి ఉన్నాడు అని చెప్పి అతని సహోదరులు మన ప్రభువైన యేసయ్యకు కబురు పంచినప్పుడు ఆ కబురు విని మన ప్రభువైన యేసయ్య లాజరును ఉద్దేశించి పలికినటువంటి మాట ఇది. లాజరుకు వచ్చినటువంటి వ్యాధి మరణం కొరకు రాలేదు, దేవుని మహింపరచడం కోసం వచ్చింది అని చెప్పి మన ప్రభువైన యేసయ్య సెలవిస్తున్నాడు. ఈ మా ఈ వచనము కేవలం లాజరును ఉద్దేశించి మాత్రమే మన ప్రభువైన యేసయ్య తెలపలేదండి. ఇది మనందరినీ ఉద్దేశించి మన యేసయ్య మనందరితో పలుకుతున్న మాట. నీకు పెద్ద వ్యాధి కలిగిందేమో, నీకు పెద్ద కష్టం వచ్చిందేమో, నీకు పెద్ద నష్టం జరిగిందేమో, నీకు పెద్ద అవమానం జరిగిందేమో, నీకు జరిగినటువంటి కష్టం కావచ్చు, నష్టం కావచ్చు, అవమానం కావచ్చు, వ్యాధి కావచ్చు, బాధ కావచ్చు, ఏదైనా సరే దేవుని మహిమపరచడం కోసమే వచ్చింది అని చెప్పి మన ప్రభువైన యేసయ్య చెప్తున్నాడు. అవును, మనకు వ్యాధి కలిగినప్పుడు, మనకు కష్టం వచ్చినప్పుడు, మనకి నష్టం కలిగినప్పుడు, మనకు వేదన కలిగినప్పుడు మనము కృంగిపోతూ ఉంటాము. అయ్యో, నాకు ఈ వ్యాధి వచ్చింది, ఇంకా నా వల్ల కాదు, నేను చనిపోతాను, నా జీవితం అయిపోయింది అని చెప్పి బాధపడుతుంటాము. ఇంకా ఎన్నో అప్పులలో మనం కూరుకుపోయినప్పుడు, అయ్యో ఈ అప్పులు తీర్చడం నా వల్ల కాదు, ఇవన్నీ కూడా నాకు ఎక్కువ భారం అయిపోయాయి, నాకెవరు సహాయం చేసేవారు లేరు, నా వల్ల కాదు అని చెప్పేసి మనము కృంగిపోతూ ఉంటాము. ఇంకా అనేక కష్టాలు, ఇంకా ఎన్నో అవమానాలు మనకు ఎదురైనప్పుడు, ఇంతటి అవమానాన్ని నేను భరించానే, నేను ఎంతగా అవుతుంది అని అనుకోలేదు, కానీ నన్ను నమ్మిన వాళ్ళు నాకు చాలా అవమానం చేశారు అని చెప్పి మనం ఎంతో కృంగుదల కృంగుదలకు లోనైపోయి మనము మరణమే శరణ్యం అన్నట్లుగా కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు. ఇంకొంతమంది ఏం చేయాలో తెలియని స్థితిలో కృంగిపోయి వారి జీవితాన్ని అంతం చేసుకున్నటువంటి పరిస్థితులలో కూడా మనందరము ఉన్నాము. కానీ మన దేవుడు మనందరికీ సెలవిస్తున్నటువంటి వాక్యం ఏంటి అంటే ఇంకా చెప్తున్నాడు, నీకొచ్చిన కష్టం, నీకొచ్చిన బాధ, నీకొచ్చిన వ్యాధి, నీకొచ్చిన రోగము అన్నీ కూడా నిన్ను బాధ పెట్టడానికి కాదు, నిన్ను వేదనకి గురి చేయడానికి కాదమ్మా, నిన్ను నష్టపరచడానికి కాదమ్మా, నిన్ను ఏడిపించడానికి కాదయ్యా, ఇవన్నీ కూడా దేవుని మహిమపరకు వచ్చినాయి అని చెప్పేసి మనతో దేవుడు చెప్తూ ఉన్నాడు. అవును, దేవుని మహిమపరచడం కోసమే నేను అనుమతించాను, అవన్నీ కూడా నేను తీసివేస్తాను, నువ్వు నా చెంతకి రా, నువ్వు నా దగ్గరికి రా, నువ్వు నా దగ్గర మనవి చేయి, నువ్వు నా దగ్గర ప్రార్థించు, నాకు తెలియచెప్పు, నాకు అప్పగించు అని చెప్పేసి దేవుడు దినమెల్లా తన చేతులు చాపి మన కోసం ఎదురు చూస్తున్నాడండి. అవునండి, మనం ఆయన దగ్గర మనవి చేస్తే, మనకు వచ్చిన ప్రతి బాధ, ప్రతి కష్టం మనం ఆయన దగ్గర మనవి చేస్తే మన దేవుడు ఆ మనవులన్నింటినీ తీర్చేవాడుగా ఉన్నాడు. ఎవరిని కూడా త్రోసివేసే దేవుడు మన దేవుడు కానీ. ఇదే యోహాను సువార్తలో మనం గమనిస్తే తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును.
అదేనండి, ఏ సందర్భంలో ఈ విషయం చెప్పారో మనము గమనించవచ్చు. గుడ్డి భిక్షగాడు, పుట్టు గ్రుడ్డిగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని మన దే ప్రభు అయినటువంటి యేసయ్య స్వస్థపరిచినప్పుడు అతను అంటాడు, ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడు అంటే, ఇదే తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. లోకం పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు పుట్టు గ్రుడ్డివాడు చూడడం నేను విని ఉండలేదు, కానీ నేనైతే ఇప్పుడు దానిని చూస్తున్నాను, స్వయాగా నేనే అనుభవిస్తున్నాను అని చెప్పేసి ఆ పుట్టి గుడ్డివాడు మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఎవడైనా దేవుని భక్తి కలిగి ఉండి ఆయన దగ్గర మనవి చేస్తే ఆయన మనవిని ఆలకిస్తాడు. అవును, మనము ఆయన యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండి ఆయన దగ్గర మనమే మనము మనవి చేద్దాం. మన కష్టాన్ని ఆయనకి చెప్దాం, మన బాధని ఆయనకి చెప్దాం, మనకొచ్చిన వ్యాధిని ఆయనకి చెప్పి ఆయన చేతులకి అప్పగిద్దాం. దేవా, నువ్వే నాకు సహాయం చేయాలి, నువ్వే వీటన్నిటిని మార్చివేసి నీ మహిమ కొరకు వచ్చినట్టుగా వీటన్నిటిని మార్చివేసి నన్ను నీ సాక్షిగా చేర్చుకో తండ్రి అని చెప్పేసి, నన్ను నీ సాక్షిగా మార్చుకో తండ్రి, సమస్త జనుల మధ్యలో నేను మీ సాక్షిగా నిలబడాలి, నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించు తండ్రి అని చెప్పి మనం ఆయనని వేడుకుందాం. మనం ఆయన దగ్గర మనవి చేస్తే ఆయన మన మనవిలన్నింటినీ ఆలకించే దేవుడుగా ఉన్నాడు. లాజరు యొక్క మరణాన్ని ఏ విధంగా ఆయన మహిమ కొరకు మార్చివేశాడో, అలాగే మన ప్రతి కష్టాన్ని కూడా మన దేవుడు ఆయన మహిమ కొరకు వచ్చినవిగా మార్చివేస్తాడు. వాళ్ళన్నిటికీ ఆయన అవన్నీ చేయడానికి మన దేవుడైనటువంటి యేసయ్య సమర్థుడిగా ఉన్నాడు. కాబట్టి మనము మనవి చేద్దాం, ఆయనకి అప్పగించుకుందాం. ఆయన మన జీవితాన్ని అలా మార్చినప్పుడు మనకు అనిపిస్తుంది, ఒకప్పుడు నేను ఇన్ని కష్టాలు అనుభవించానా, ఇంత బాధను అనుభవించానా, ఇంత వేదనను నేను అనుభవించానా అన్నట్లుగా అనిపిస్తుంది. ఇసుక మీద రాతలంటే తెలుసు కదండి, ఇసుక మీద రాతల్లాగా మన ప్రతి కష్టాన్ని కూడా ఆయన తీసివేస్తాడు. మనము నది ఒడ్డునో బీచ్లలోనో ఎక్కడైనా ఇసుక మీద ఏదైనా రాసి పక్కకొస్తే ఏమవుతుంది? ఆ నీళ్లు వచ్చి ఆ ఇసుక మీద రాసినటువంటి రాతలన్నింటినీ కూడా చెరిపేస్తుంది కదా. మరలా అక్కడ మనం ఏదైనా రాసామా చేశామా అనేటువంటి ఆనవాళ్ళు కూడా ఉండదు కదా. సో అలాగే ఒకప్పుడు నేను ఇన్ని కష్టాలు అనుభవించానా, ఇన్ని బాధలు అనుభవించానా, అరే నా జీవితంలో ఇది జరిగిందా అన్నట్లుగా మర్చిపోయేటంతగా అంత గొప్ప ఆశీర్వాదాలని మన దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనము ఆయనకి మనవి చేద్దాం. వచ్చినటువంటి ప్రతి ఒక్క బాధని ఆయనకి అప్పగించుకుందాం. మన చేతులని ఆయన చేతుల్లో పెట్టేసి, దేవా నాకు సహాయం చేయి, నా కష్టాలన్నింటినీ మార్చివేసి నీ మహిమ కొరకు వచ్చిన వాటిగా మార్చివేసి నన్ను నీ సాక్షిగా చేసుకో తండ్రి అని చెప్పి ఆయనకి మొరపెడదాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, ప్రేమగల దేవా, ఇచ్చినటువంటి వాగ్దాన వచనాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. అవును ప్రభా, మా మనవులను ఆలకించే దేవుడిగా ఉన్నారు ప్రభా. అంతేకాకుండా నాయన మరి ప్రభా, మాకొచ్చిన ప్రతి కష్టాన్ని నీ మహిమ కొరకు మార్చే దేవుడిగా మీరున్నారు ప్రభా. మా వ్యాధిని, బాధను, రోగములను కష్టములను, సమస్యలను, అవమానాలను అన్నింటినీ కూడా కొట్టివేసి అవన్నీ కూడా మీ మహిమ కొరకు వచ్చిన వాటిగా మార్చివేసి మీ సాక్షులుగా జీవించే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని, అన్ని విషయాలలో మీరు మాకు తోడుగా ఉండి మా చెయ్యి పట్టుకుని మమ్మల్ని నడిపించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.